నమస్కారం అండి. నా పేరు హైమారావు, నరసరావుపేట టూ టౌన్ సిఐగా పనిచేస్తున్నాను. నిన్న సోషల్ మీడియాలో బరంపేట ఫస్ట్ లైన్లో లక్ష్మీ కుమారి అనే ఆమె కిరాణా షాప్ దగ్గర గొడవ జరగడం జరిగింది. అదే బజార్లో ఉన్నటువంటి సలీం అనే వ్యక్తి ఆ షాప్ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో గొడవపడి తాగిన మైకంలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడి గంజాయి అమ్ముతారా ఇస్తారా అని వాళ్ళతో గట్టిగా వాదించడం జరిగింది. వాళ్ళు ఇక్కడ ఎందుకు వచ్చావు, ఇక్కడ గంజాయి మేము ఎందుకు అమ్ముతామని వాళ్ళు గట్టిగా మాట్లాడటం జరిగింది. వాళ్ళని అసభ్యకరంగా బూతులు తిట్టి మరియు అక్కడే ఉన్నటువంటి నాపరాయిని తీసుకుని వాళ్ళ మీదకి వెళ్ళి మరి అక్కడ పక్కన ఉన్నటువంటి బైక్ మీద వేయటం జరిగింది. ఆ బైక్ బ్రేక్ కొంచెం పగిలిపోవటం, తర్వాత వీళ్ళ మీ వీళ్ళ మీదకి వచ్చి బూతులు తిట్టడం జరుగు జరిగింది. తర్వాత మీ అంతు చూస్తానని బెదిరించి వెళ్ళిపోవడం జరిగింది. దాని మీద మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద కేసు కూడా రిజిస్టర్ చేశాము. తర్వాత దీనికి సంబంధించి అక్కడికి పూర్తి స్థాయిలో విచారించడానికి వెళ్ళినట్లయితే వెళ్ళి మా ఎస్ఐ గారు నేను వెళ్ళ వెళ్ళటం జరిగింది. అక్కడ గంజాయికి సంబంధించి కానీ, తర్వాత ఈ ఇతర ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ, బెట్టింగ్స్ కానీ, పేకాట కానీ ఇలాంటివి ఏమైనా జరుగుతున్నాయని విచారించడం జరిగింది. దానికి సంబంధించి ఎటువంటి సమాచారం మా దృష్టికి రాలేదు. మా దృష్టికి అలాంటి సమాచారం ఏదైనా వచ్చినట్లయితే దాని మీద కఠినమైన చర్య తీసుకోబడుతుంది. తర్వాత దాని మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుని ఇచ్చిన సమాచారం ఇచ్చి ఇచ్చినటువంటి వ్యక్తుల యొక్క వివరాలని గోప్యంగా ఉంచడం జరుగుతుంది. తర్వాత ఈ కేసు గురించి కంప్లైంట్ ఇచ్చినటువంటి బరంపేట వాస్తవ్యురాలు లక్ష్మీ కుమారి, తర్వాత అలా కుటుంబ సభ్యులకి ఎటు ఈ సలీం అనే వ్యక్తి బెదిరించడం జరిగింది. ఆ బెదిరింపుకి వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదని మేము తర్వాత మా సిబ్బందిని కూడా అక్కడ పెట్రోలింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సోషల్ మీడియాలో వచ్చినటువంటి ఏదైతే ఈ గొడవ గురించి ఉందో దాని మీద కేసు కట్టడం జరిగింది.